అందరూ నమస్కారం, నేను మీ SRiNU JAI BHARAT, జయ ఉత్తరాంధ్ర. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎందుకు టిడిపి పార్టీకి కొరకరాని కొయ్యగా తయారయ్యారు? ఎందుకు ఆ జిల్లా స్థాయిలో ఉన్న నాయకులకి, ఆ నియోజకవర్గంలో ఉన్న నాయకులకి, టిడిపి నాయకులకి కొలికపూడి శ్రీనివాసరావు గారికి పడట్లేదు? కొలికపూడి శ్రీనివాసరావు గారు వర్షం చూస్తే ఇక్కడ ఉన్న నాయకులు, టిడిపి నాయకులు ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు, భూములు దోచుకుంటున్నారు, టిడిపి కేడర్ను కూడా ఇబ్బంది పెడుతున్నారు, ఇసుక దొంగలిస్తున్నారు, గ్రావెల్ క్వారీలు దొంగలిస్తున్నారు, క్వారీలు అక్రమంగా నిర్మిస్తున్నారు, పేదవాడి భూమి ఎక్కడ కనపడితే అక్కడ టిడిపి నాయకులు ఓలిపోతున్నారు, ఆ భూములు దోచుకుంటున్నారు అని టిడిపి స్వయంగా టిడిపి నిర్మించిన తెలివైన వాడు గతంలోని ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ పైన ఎంతో విపరీతమైన బురద జల్లాడు ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు. తెలివైన వాడు, బాగా చదువుకున్నవాడు, ఎంతోమంది ఐఏఎస్లు ఐపీఎస్లు తయారు చేసిన వారు అని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు ఆయన్ని. ఈ అలాంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు తెలివైన వారు, మేధావి. ఈరోజు టిడిపి పార్టీ నాయకుల మీద డైరెక్ట్గా ఆయన విమర్శలు చేస్తున్నారు. ఏమని? పేదల్లో వగలట్లేదు, భూముల్లో వగలట్లేదు, ఇసుకలు దో ఇసుకలు దోచుకుంటున్నారు, గ్రావెల్ కోరీలు దోచుకుంటున్నారు, గ్రానైట్లు దోచుకుంటున్నారు, ప్రజల సొమ్ము టిడిపి నాయకులు అన్యాయంగా తినేస్తున్నారు, అక్రమంగా తినేస్తున్నారు, ఇంత దరిద్రమా అని ఆయన యొక్క వాయిస్ని చదువుకున్న రూపంలో మెసేజ్ల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు కొలికపూడి శ్రీనివాసరావు గారు. టిడిపి.